జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నమస్కారం. 2025లో సింహరాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు, ఈ సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారి యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఈ సంవత్సరంలో కొన్ని వివరణలు, కొన్ని విశేషమైనటువంటి విశ్లేషణలు ఏ విధంగా తెలుసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలను తెలియపరుస్తాను. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడగలిగితేనే ప్రతి అంశము మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా ఈ సింహరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మీ వ్యక్తిగత జీవితాల్లో ఆయురారోగ్యాలతో బాగుండి అన్ని విధాలుగా ప్రశాంతతమైనటువంటి జీవనం సాగించాలని, ఈ సంవత్సరంలో మీకు పూర్తిగా అంత క్షేమం జరగాలని అమ్మవారిని నమస్కారం చేస్తూ మీకు శుభాకాంక్షలు తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ముందుగా సింహరాశి కలిగినటువంటి జాతకులలో మకా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, పుబ్బా నక్షత్రము 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, ఉత్తరా నక్షత్రము 1వ పాదం కలిగినటువంటి ఈ ఏదైతే ఈ సింహరాశి కలిగినటువంటి వారు ఉన్నారో వీరికి ఈ సంవత్సర కాలం ముందు ఆదాయము 11, ఖర్చు పెట్టేటటువంటి వ్యాయము 11, రాజ్యపూజ్యం సుఖపడేటటువంటి యోగ్యత, ప్రశాంతంగా జీవించేటటువంటి యోగ్యత 3% ఉంటే, అవమానం పడేటటువంటి పరిస్థితులు 6% ఈ సమయకాలం ముందు మీకు ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరంలో మీకు ఆదాయము ఖర్చుతో పాటు సుఖపడేటటువంటి యోగము, అవమానంతో పాటు ఇంకొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు మీకు ఒక్కొక్క పాయింట్ల వారీగా వివరణ తెలియపరుస్తాను. ఆదాయం అనేది మీకు గత సంవత్సర కాలం 2024తో పోలిస్తే ఈ సంవత్సర కాలంలో ఆదాయం అనేది మీకు చాలా విపరీతంగా ఉంటుంది. అంటే ఏదైతే మీరు ఒక దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేసి అది రాదేమో అని మనం మర్చిపోయినా తిరిగి అది మన చేతికి రావటము, ఎక్కడైనా పెద్దల నుంచి పూర్వీకుల నుంచి ఏదైనా చాలా కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ఆస్తిపాస్తులకు సంబంధించిన ఏదైనా ఉన్నా అవి మీ చేతికి అందేటటువంటి ప్రయత్నాలు, కొంతమంది మీకు డబ్బులు కట్టకుండా చాలా కాలంగా మిమ్మల్ని ఇసుగిస్తూ ఇబ్బంది పెడుతూ మొండి బాకీలు, అంటే ఇంకా ఇవి రావు అని మనం ఆశలు వదిలేసుకున్నవి కూడా తిరిగి మీరు ప్రయత్నం చేసి వాటిని మీరు చేజిక్కించుకోగలిగేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరగడం జరుగుతుంది. దాని వలన మీరు ఏదైతే ఈ వైపు నుంచి మీకు ఆదాయం వస్తుందని ఊహించని ఉంటుందో ఆ వైపు నుంచి కూడా మీకు ఆదాయము అన్ఎక్స్పెక్టెడ్గా రావటము, కొంత మీకు షేర్ మార్కెట్లో ఉన్న వారికి, తర్వాత ఎక్కడో మీకు పెండింగ్ పడి ఆగిపోయినటువంటి ధనము చేతికి అందేటటువంటి ప్రక్రియలు, ఇవన్నీ కూడా ఆదాయము గతకాలంతో పోలిస్తే ఈ సమయకాలంలో విచిత్రంగా మీకు ఆదాయం ఏర్పడటము, ఆ సమయానికి ఏది లేదనుకోని మీరు బయటికి వెళ్ళినా ఏదో ఒక రూపంగా మీ చేతికి డబ్బు దొరకటము, ఆ తరహా సంబంధించిన ప్రక్రియ ఈ సమయంలో ఉండటం వల్ల ఆర్థిక పరిస్థితుల్లో కొంతవరకు మెరుగ్గా ఉంటుంది. రుణాల బాధల నుంచి బయటపడగలిగేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఈ 2024 సంవత్సరము జనవరి 9వ తారీఖు నుండి జూలై 12వ తారీఖు వరకు కూడా ఈ సమయకాలాలలో మీరు ఎక్కువగా ఫోకస్ అనేది అప్పులు కట్టేదాని మీద, రుణాలు తీర్చేదాని మీద, కొన్ని ఈఎంఐలు కానీ, గృహాల లోన్లు కానీ, ఇంటి కోసం చేసిన బాకీలు కానీ, మీ వ్యక్తిగత అలవాట్ల కోసం చేసిన బాకీలు కానీ, కొన్ని అనారోగ్య పరిస్థితుల వల్ల, కుటుంబ పరిస్థితుల వలన, కుటుంబ శుభకార్యాల వలన ఏదైతే కొన్ని బాకీలు చేసి ఉంటాయో, కొంతమంది వ్యాపారస్తులలో వ్యాపారం పెట్టుబడుల కోసము కొన్ని రుణాలు చేసి అవి కలిసి రాక ఇబ్బందులు పడుతూ ఆ రుణాలను తీర్చలేనటువంటి పరిస్థితుల్లో ఏదైతే కొన్ని ఇబ్బంది తరహా జరుగుతున్న వ్యవహారాలు ఉన్నాయో, ఈ తరహా పరిస్థితులన్నీ కూడా నేను చెప్పిన 9 నుండి జూలై 12 వరకు కూడా మీ రుణ స్థితిగతుల పరిస్థితుల్ని మెరుగుపరుచుకోవటానికి, రుణ బాధల నుంచి బయటపడటానికి, ఆర్థిక పరిస్థితుల్లో మిమ్మల్ని ఏదైతే రుణం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఎలాగైతే ఇబ్బంది పెడుతుందో ఆ సంఘటనల నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరుగుతాయని మాత్రము 100% తెలియపరచవచ్చు. కనుక మనిషి మనుగడ జీవితంలో మనము ఎటువంటి సంతోషకరంగా జీవిస్తున్నామన్న దానికన్నా, ఎంత ఆరోగ్యకరంగా ఉన్నామనే దానికన్నా, మనం ఎంత పెద్ద ఆస్తులు సంపాదించుకుని ఉన్నామన్న దానికన్నా, ముఖ్యంగా ఒకరి దగ్గర రుణం లేకుండా ప్రశాంతంగా బతుకుతున్నాం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి రుణం లేనివాడు అన్నిటికంటే కోటీశ్వరుడితో సమానం. కాబట్టి ఈ రుణానికి సంబంధించినటువంటి పరిస్థితుల్ని మీరు శేషంగా మార్చుకోవటానికి మీకు అనుకూలిస్తుంది. కాబట్టి రుణ బాధల నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటపడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న మనుగడ సమయము తర్వాత మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. అంటే ఈ సంవత్సరంలో మనం ఎప్పుడైనా కట్టుకుందాంలే, చేతిలో డబ్బుందిలే, ఎప్పుడైనా తీర్చుకుందాం అనేటటువంటి ఆలోచనకు పోవద్దు. అన్ని సమయాలు ఒకే రకంగా ఉండవు. కాబట్టి ముందుగా మీకు ఏదైనా కలిసి వచ్చిన సమయం ఉన్నా, చేతికి ధనం మిగిలిన ఆ రుణాలను తీర్చుకునే ప్రయత్నము, రుణాలను వసూలు చేసే మార్గము చేయండి, తప్పకుండా జరుగుతుంది. ఇది ఒక అంశము. ఇక రెండోది ఖర్చు విషయంలోకి వస్తే ఆదాయం 11 ఉంటుంది, ఖర్చు కూడా 11 భాగాలుగా ఉంటుంది. అప్పుడు ఆర్థికంగా మేము ఎలా మెలగలుగుతాం అనేటటువంటి అనుమానం మీకు ఉండొచ్చు. కానీ ఆదాయం మీకు 11 భాగాలుగా ఉండి ఆదాయం కలిసి వచ్చినప్పుడు ఇది మీకు నిలబడటం కష్టం. అంటే మీరు రుణాలను కట్టుకొని రుణ బాధలను తీర్చుకొని ఎక్కడైనా మీరు ఏదైనా ఎవరైనా ఇవ్వాల్సి ఉండి దేని మీద మీరు కట్టాల్సి ఉంటే అవి ఇచ్చేసుకోవటం వలన మీకు వేరే ఆపదలు వచ్చినా సర్దుకునే పరిస్థితులు జరుగుతాయి. 11% అంటే వచ్చేదానికి పోయేదానికి సరి సమానంగా ఉన్నప్పటికీ ఎక్కడా కూడా డబ్బుని మీరు నిలబడచడం కానీ, డబ్బును ఇంట్లో మీరు స్టాక్ ఉంచుకోవటం కానీ, ధనాన్ని మీరు కూడబెట్టగలిగే ప్రక్రియ మీకు జరగకపోదు. కాబట్టి దానివల్ల ఆదాయము 11 ఉంటుంది, ఖర్చు కూడా 11 ఉంటుంది. మీకు ఖర్చు 11% ఎక్కడ సరి సమానంగా పెరుగుతుందంటే ఇంట్లో మీకు శుభ కార్యక్రమాలు, కొన్ని ఇంటికి సంబంధించి, భూమికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి పెట్టుబడులు పెట్టే ప్రక్రియలు, తర్వాత ఎటు నుంచి వచ్చే రూపాయి ఏదో ఒక విధంగా మీకు చేతి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి దానివల్ల ధనం వచ్చినా మీ దగ్గర నిలబడకుండా ఉండదు. కాబట్టి ధనానికి ఖర్చుకి సరి సమానంగా కనబడుతుంది. ఎప్పుడైతే మీరు వచ్చిన రూపాయిని ఒక మంచి కార్యం మీద, బతుకు తెరువు సంబంధించి రుణాలు కట్టే ప్రక్రియ మీద ఉపయోగిస్తారో దానివల్ల మీకు ఆదాయంతో పాటు ఖర్చు సరి సమానంగా ఉన్నా అక్కడ మీకు మిగులుపాటు అయ్యే పరిస్థితి అధికంగా ఉంది. కనుక దాన్ని బట్టి మీరు ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టేటటువంటి ప్రక్రియను కూడా తగ్గించుకోవచ్చు. అంటే సరి సమానంగా ఉంటుంది కదా, ఎలా మిగులుపాటు అవుతుంది అనుకోవచ్చు. కానీ మన జాతకంలో కొంతమందికి శని 7 ఏళ్ళు ఉన్నా అలాగని చెడిపోవాలని ఉండదు. శని ఉన్న వాళ్ళు కూడా బాగుపడ్డోళ్ళు ఉంటారు. అలాగని శుక్ర మహాదశ ఉన్న వాళ్ళు కూడా చెడిపోకుండా ఉండింది ఉండదు, వాళ్ళు చెడిపోతారు. ఎందుకంటే మన అలవాట్లు, పరిస్థితులు, స్థితిగతుల మీద పట్టి కూడా కొంత బేసే ఉంటుంది. దాని వలన దేన్నైనా మనము క్యాలిక్యులేషన్ చేసుకొని ఒక ఖర్చుని మైనస్ని ప్లస్గా మార్చడం, ప్లస్ని మైనస్గా మార్చడం మనకున్నటువంటి తెలివిని బట్టి, మనం సమర్థించే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకొని చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. ఇక ఈ సంవత్సర కాలం అంతా కూడా పిల్లల వలనను, కుటుంబం వలనను, వ్యక్తిగత జీవితాల వలనను, ఆదాయం వలన, సంపాదన వలన, అప్పులు, రుణాలు, బాకీలు వీటి వెంబట పరిగెట్టడమే మీకు ఎక్కువగా ఉండటం వలన రాజ్యభోజ్యం అంటే సుఖపడే యోగం తక్కువ, కష్టపడటము, శ్రమ ఎక్కువగా ఉండటము, ఎప్పుడు ఏదో ఒక విధంగా భూమి ఎలాగైతే గుండ్రంగా తిరుగుతుందో మీరు ఇంటి చుట్టూ, ఇంటి పనుల చుట్టూ, మీ వ్యక్తిగత జీవితాల చుట్టూ, బతుకు తెరువు చుట్టూ ఇలా తిరగడమే సరిపోతుంది తప్ప ప్రశాంతంగా మీరు హ్యాపీగా విశ్రాంతి తీసుకొని సుఖపడి రాజ్యపూజ్యమైనటువంటి బతుకు బతికేది కాస్త తక్కువగా ఉంటుంది. దీన్ని బట్టి మీరు ఆలోచన జాగ్రత్తగా అంటే చేయగలిగే పనికి మనకున్నటువంటి పరిస్థితికి ఎలా నడుచుకోవాలనేది దాని తగ్గట్టుగా నడుచుకోవటం చాలా మంచిది. ఇక అవమానం అనేది 6%గా చాలా ఎక్కువ ఉంటుంది ఈ సంవత్సరం. గతించిన కాలంతో పోలిస్తే ఈ సంవత్సరం అవమానాలు మీకు ఎక్కువగా ఎందులో జరుగుతాయంటే వ్యక్తిగత స్నేహాలలోనూ మీరు పర్సనల్గా ఉన్నటువంటి కొన్ని కాంటాక్ట్స్ వలన భార్యాభర్తల మధ్య కొన్ని అవమానాలు, బంధుమిత్రుల మధ్య కొన్ని అవమానాలు, అంటే ఇలాంటి పనులు, ఇల్లీగల్ కలిగినటువంటి పనులు, ఇవి సమాజానికి చేటు కలిగినటువంటి పనుల వలన మీరు కొన్ని నిర్ణయాలు తీసుకుని అందులో బయటపడి ఆ సమస్యల వలన మీరు అవమానాలు పాలవటము, కొన్ని పోలీస్ స్టేషన్లు కేసులు ఈ తరహాలో ఇరుక్కునే ప్రయత్నాలు, కొన్నిసార్లు ఊహించని ప్రమాదాలు, అంటే స్నేహితుల వలన పోయి వారు చేసిన ఆపదల్లో మీరు ఇరుక్కొని కేసుల్లో పడటము, అనవసరమైన వ్యక్తులతో గొడవలకు పోయి కేసులు చికాకుల సమస్యలు ఎదురవ్వటము, సమాజంలో మీకంటూ ఉన్న ఒక మంచి పేరు ప్రఖ్యాత అనేది కూడా అనవసరమైన తొందరపాటు వలన, కోపం వలన, కొంతమంది శత్రువుల వలన నవ్వులు పాలయ్యేటటువంటి ప్రయత్నాలు, మీ స్వతహాగా ఉన్న కొన్ని అలవాట్లు, కొన్ని చెడు వ్యసనాల వలన మీరు నవ్వులు పాలయ్యి 10 మందిలో ఎదుటివారు పళ్ళు బయటపడేలా నవ్వేటటువంటి ప్రయత్నాలు మీ స్వతహాగా ఉన్నటువంటి అజాగ్రత్త అలవాట్ల వలన కూడా జరగవచ్చు. దాని వలన ఈ తరహా ప్రయత్నంలో అవమానాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి బుద్ధి కుశలతో మెసులుకోవాలి. అనర్థమైనటువంటి పనుల వైపున అడుగు వేయకూడదు. ఇది ప్రమాదకరమైనటువంటి విషయం తెలిసినప్పుడు దానికి దూరంగా ఉండాలి. వ్యక్తిగత పర్సనల్ ఇల్లీగల్ కాంటాక్ట్ సంబంధించిన పనుల విషయాలలో చాలా జాగ్రత్త వహించాలి. మద్యపానము, జూదము, చెడు అలవాట్లు, చెడు వ్యసనాలకు సంబంధించిన పనులకి ఈ సంవత్సర కాలం ఎంతగా మీరు తగ్గించుకుని ఎంత దూరంగా ఉండగలిగితే అంత మీకు ప్రమాదం జరగకుండా ఉంటుంది. ఉదాహరణకి 80 మీద తోలాల్సినటువంటి బండి 130 మీద స్పీడుగా తోలుతూ ఉంటే అది ఒక 10 కిలోమీటర్లు కాకపోతే ఇంకొక 10 కిలోమీటర్లకు, ఒక రోజు కాకపోతే ఇంకొక రోజుకో, మరో సమయం కాకపోతే మరో సమయానికో ఏదో ఒక ప్రమాదం జరగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే వేగం అనేది పనికిరాంది, అది ఏదైనా ప్రమాదం తేవచ్చు. కాబట్టి 90% సమస్యలు పడుతుంది, 10% పడదు. కాబట్టి 9 భాగాలు ప్రమాదంలో పడవచ్చు. అప్పుడు ఎప్పుడైతే మనము నిర్ణీత వేగానికి మించి ఇంకా తక్కువగా నిదానంగా వెళ్తామో అప్పుడు 90% మన సమస్యలు పడకుండా ఉంటాము, 10% ఆ సమస్యలు పడతాం. అలాగే ఇక్కడ కూడా మీరు ఏదైతే కొన్ని చెడు అలవాట్లకు, చెడు పరిస్థితులకు, చెడు సమయానికి, చెడు ప్రయత్నాలకి మీరు దూరంగా ఉండగలిగి నడవగలుగుతారో అప్పుడు మీకు ప్రమాదం పడేటటువంటి ప్రమాదం కూడా తగ్గుతుంది. కనుక దీన్ని కూడా మీరు అనుసరించి చేయాలి. అంటే నాకు ఇలాగే జరుగుతుంది కదా, నేను ఎలా చేసినా అలాగే పోతుంది అనుకోవద్దు. దాన్ని బట్టి కూడా నడుచుకోవటం చాలా ప్రథమం. ఇక ఈ 4 అంశాలని మినహాయిస్తే మిగిలిన కుటుంబ వ్యవహారాలు, వ్యక్తిగత విషయాలలో మనం పరిశీలించినట్టయితే ఈ సమయకాలం అంతా కూడా మీరు ఎక్కువగా అసహనానికి లోనయ్యే ప్రయత్నాలు ఇంట్లో పిల్లల వలనో, భార్య వలనో, అక్క చెల్లెళ్ళ వలనో, అన్నదమ్ముల వలనో ఏదో ఒక విధంగా మిమ్మల్ని సమస్యల్లో ప్రశాంతంగా ఉండకుండా సమస్యల్లోకి లాక్కొచ్చే ప్రయత్నాలు చేయటానికి కుటుంబ వ్యవహారాలు కారణమవుతాయి. ఒక్కొక్క సందర్భంలో మీరు సహనాన్ని కోల్పోయి అసహనంలో పడిపోయి కోపతాపాలు దురుసుగా నిర్ణయాలు తీసుకొని వాటి వలన తర్వాత ఎందుకు ఇలా నిర్ణయం తీసుకున్నామా అని బాధపడేటటువంటి ప్రక్రియలు కూడా జరుగుతాయి. అది కూడా మీరు కాస్త జాగ్రత్తగా మెసులుకొని నడుచుకోవాల్సినటువంటి పరిస్థితులు. ఎదుటివారితో దురుసుగా మాట్లాడటము, కోపంతో నిర్ణయాలు తీసుకోవటము, వేరే రకమైనటువంటి ఆవేశాలు మనసులో పెట్టుకొని అనవసరమైనటువంటి వారి మీద కోపం ప్రదర్శించేటటువంటి ప్రయత్నాలు చేయకూడదు. ఇప్పుడు ఉదాహరణకి మనము ఏదేదో ఫ్యామిలీ పరమైన టెన్షన్లో ఉంటాము, అవేవో ఆఫీసులోను వ్యాపారంలోను స్నేహితుల మధ్య తీరిస్తే నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావన్న సంగతి వాళ్ళకి తెలియదు కదా. కానీ నువ్వు పడిన కోపం మాత్రం అలాగే గుర్తుపెట్టుకుంటుంది, దానివల్ల కొన్ని అప్రతిష్టమైనటువంటి సమస్యలు రావచ్చు. కాబట్టి అవి పెట్టుకోకూడదు. కొన్ని సందర్భాల్లో అసలు మనం ఎవరో తెలియని ముక్కు మొహం పరిచయం లేని వ్యక్తులతో కూడా గొడవలు అవ్వచ్చు. కాబట్టి ఆ తరహా సంబంధించిన గుర్తుపెట్టుకొని జాగ్రత్త నడుచుకోవాలి. ఇది చాలా ఈ సంవత్సర కాలం అంతా కూడా మీరు తెలుసుకొని నడుచుకోవాల్సిన విషయాలు. అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి అనారోగ్య పరిస్థితులలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే ప్రక్రియలు జరుగుతాయి. మీ వ్యక్తిగత జీవితాలలో స్త్రీల వలనో, మీ ప్రేమికుల వలనో, లేదంటే మీ భార్య వలనో, మీ భార్యకి మీ వలనో కొంతమంది అనివార్యమైన వ్యక్తులతో పరిచయాలు, ఆ పరిచయాల్లో శత్రుత్వాలు ఏర్పడవచ్చు. దానివల్ల నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి మీ వ్యక్తిగత జీవితము నలుగురిలో పడి పలసనయ్యే ప్రమాదాలు కూడా ఉన్నాయి. అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఆలోచించి ముందుకు పోవాలి. మొత్తం మీద మీ గౌరవ మర్యాదలు మాత్రము భంగం కలిగేలాగా నాలుగు గోడలు ఉన్న బ్రతుకు నలుగురిలో పడి నవ్వుకునేటటువంటి ప్రక్రియలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. శారీరక శ్రమ అధికమవటము, అలాగే కుటుంబ పరిస్థితులు స్థితిగతులన్నీ కూడా కాస్త మీరు ఎంత కంట్రోల్లో తేవాలనుకున్నా మీకు వ్యతిరేకంగా మారటం జరుగుతుంది. ఇది మీ వ్యక్తిగత జీవితాలలో ఉన్నప్పుడు మీ పరిస్థితులు, మీ ఓపికలు, మీ శాంతాల మీద కూడా బేస్ అయి ఉంటుంది. కాబట్టి అవి తెలుసుకుని నడుచుకోవటం ఈ సంవత్సర కాలం చాలా ప్రథమం. ఇక కొన్ని సంతోషించదగిన అంశాలు ఏమిటంటే, ఉద్యోగం లేని పిల్లలకి, అంటే విద్యార్థి చదువుకొని సర్టిఫికేట్స్ ఉండి, క్వాలిఫికేషన్స్ ఉండి, డిగ్రీలు ఉండి కూడా సరైన ఉద్యోగం లేక టెంపరీగా ఉద్యోగం చేసుకు బతుకుతున్న వారికి ఈ సమయకాలంలో చాలా చక్కగా ఉద్యోగ రీత్యలో కలిసి రావటము, ఉద్యోగాల్లో డెవలప్ అవటము, స్థిరపడటము, పర్మనెంట్ అవటము, బదిలీలు ట్రాన్స్ఫర్లు జరగటము, అవన్నీ కూడా మీకు అనుకూలతగా జరుగుతాయి. కాబట్టి వాటికి సంబంధించిన ప్రయత్నం ఏదున్నా దానికి సంబంధించిన ప్రక్రియలు చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే వ్యాపారంలో చిన్న తరహా నుండి ఎంతో పెద్ద పేరు ప్రఖ్యాతులతో గడించి ఉన్నటువంటి వ్యాపారస్తుల వరకు కూడా ఈ సమయకాలము టెన్షన్తో కూడిన వ్యాపారాలు చేస్తారు. అధిగమించిన పెట్టుబడులు పెడతారు. ఆ పెట్టుబడులు కూడా స్థాయికి మించి తాహత మించి పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితులు జరుగుతాయి. వ్యాపారం మీరు పెట్టిన పెట్టుబడుల దగ్గర కలిసి వచ్చేటటువంటి పరిస్థితులు, ఆ వ్యాపారానికి మంచి మంచి పేరు ప్రఖ్యాతలు ఏర్పరచుకోవటము, వ్యాపారంలో కూడా గతకాలంతో పోలిస్తే ఈ సమయకాలంలో ఆ వ్యాపారానికి పెట్టినటువంటి రుణబాధల నుంచి కూడా బయటపడే ప్రక్రియలు కూడా జరుగుతుంది. కాబట్టి వ్యాపార స్థితిగతులు చేసేవారు ధైర్యంగా చేయండి. ఉద్యోగ ప్రయత్నాలు చేసే స్త్రీ పురుషులలో కూడా చాలా ధైర్యంగా చేయండి. వ్యాపారంలో ఆడవారి మగవారని కానీ, ఉద్యోగాలు ఆడవారి మగవారు అనేది ఇరువురికి సరిసమానమైనటువంటి బాధలు సంతోషాలు, ఇరువురికి ఒకే రకమైనటువంటి జీవన విధానాలు ఉన్నాయి. కాబట్టి దానికి తగ్గట్టుగా నడుచుకోవడం చాలా మంచిది. ఆరోగ్యాలలో వాహన ప్రమాదాలు, మద్యపానం అలవాట్ల వల్ల, బెడ్ అంటే మనం ఏదైతే హాస్పిటల్ అడ్మిట్ అయ్యేది, వాహన ప్రమాదాల వల్ల, శత్రువుల వలన కూడా కొన్ని ప్రమాదకరమైనటువంటి సంఘటనలు జరగవచ్చు. కాబట్టి ఆరోగ్యాల విషయాల్లో కూడా చాలా అప్రమత్తంగా ఉండటం మంచిది. ఇక భార్యతోనూ కుటుంబంలో పిల్లలతోనూ మీ వాళ్ళైనా కానీ చిన్న చూపు చూడకూడదు. చాలా ఒద్దికగా మాట్లాడాలి, గౌరవించి మాట్లాడాలి. ఎక్కడా కూడా మనవారి కదా అని మీరు తొందరపడి మాట్లాడితే వారు ఏదైనా చేసుకోకూడదు చేసుకోవడం వల్ల అయ్యో తర్వాత బాధపడ్డామనే బాధ రావచ్చు. అటువంటి ప్రయత్నాల్లో పోకూడదు. ఇది ముందస్తుగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశము. ఇక సంతానం లేని వారికి, సంతానం గురించి బాధపడే వారికి శుభవార్తలు వినటము, పిల్లల క్రమశిక్షణ సరిగా లేక బాధపడే తల్లిదండ్రులకి కాస్త అనుకూలంగా ఉండటము, అలాగే మానసికమైనటువంటి పరిస్థితులు కొంతవరకు మెరుగుపడటం జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు, దూరదేశ ప్రయాణాలు, విదేశాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు కూడా చాలా చక్కగా మంచిగా అనుకూలిస్తాయని చెప్పవచ్చు. ఈ రాశి కలిగిన వారికి ఆకస్మికమైనటువంటి వార్తలు, అనుకోకుండా మీ చెవున పడేటటువంటి వార్తలు రావటము, అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకునే ప్రక్రియలు కూడా ఈ సమయకాలం ముందు ఎక్కువగా జరుగుతాయి. ఇది మీరు గుర్తుంచుకొని చూసుకోవాల్సిన పని. ఇక కుటుంబంలో గృహాలు, భూములు, ఇల్లు కొనుగోలు చేసే అంశాలు కూడా చాలా చక్కగా మీకు అనుకూలిస్తాయి. ఈ సంవత్సర కాలం ముందు జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 అమావాస్యలు మాత్రము ప్రమాదాలు జరిగేటటువంటి సంఘటనలు, వాహన ప్రయాణాల్లో ప్రమాదాలు, డబ్బు ప్రమాదంగా ఎక్కువగా నష్టపోయే యోగాలు జరగవచ్చు. ఈ సమయకాలం ముందు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా మీరు దైవయాత్రలు, దైవారాధన, దాన ధర్మాల మీద ఫోకస్ పెట్టడము, నిదానంగా ఉండటము, నలుగురిలో ఏదైనా కూడిన వ్యవహారాల్లో కాకుండా, సమస్యల వ్యవహారాల్లో కాకుండా సమస్యలు లేని వ్యవహారాల్లో నడుచుకునే ప్రయత్నం చేయటం చాలా మంచిది. మీ యొక్క ఈ 2025 సంవత్సర కాలంలో అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.